మీ కన్నా జగనే మేలు కదరా థర్డ్ జెండర్ కంటే తక్కువ నా కొడకల్లరా జెసి ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలో జగన్ మీకంటే మంచోడు జగన్ నా బస్సులు నిలబెడితే మీ బీజేపీ ప్రభుత్వం చేతకాని కొడుకులలాగా బస్సు తగలబెట్టారు నేను ఏమైనా మీకు భయపడతా అనుకుంటున్నారా సిగ్గులేని నా కొడకల్లారా టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి బస్సులు నిలబెట్టించినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినాడు నా అంతకన్నా నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడుతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి ఇంకా తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసి ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కలిపిలేదే బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేత నాకు కొడకల్లారా చేతగా నా కొడక్కల్లారా అంటారా ఏం పితారా మైలి బస్సు వస్తారా కాల్చుకో వరుసగా పెట్టినాడు రే నేనే భయపడతాను అనుకుంటానరా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రేలే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తాను అండి ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసిన ఏమైంది చెప్తేనే థర్డ్ జెడర్ నా కొడుకు షార్ట్ కొడుకు కాదు అది లాగా బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో